పర్యావరణ పరిరక్షణ ప్రచారంలో భాగంగా కాలుష్యరహిత మట్టి వినాయక ప్రతిమలను తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో క్రాఫ్ట్ టీచర్ శ్యామల, ప్రధానోపాధ్యాయులు మొండి వీరబాబుల ప్రోత్సాహంతో చిన్నారులు సుమారు 100కు పైగా మట్టి వినాయక ప్రతిమలను తయారు చేసి పలువురికి ఆదర్శప్రాయంగా నిలిచారు. పర్యావరణ పరిరక్షణ ప్రచారంలో భాగంగా కాలుష్యరహిత మట్టి వినాయక విగ్రహాలను Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో క్రాఫ్ట్ టీచర్ శ్యామల, ప్రధానోపాధ్యాయులు మొండి వీరబాబుల ప్రోత్సాహంతో చిన్నారులు సుమారు 100కు పైగా మట్టి వినాయక ప్రతిమలను తయారు చేసి పలువురికి ఆదర్శప్రాయంగా నిలిచారు. వారు తయారు చేసిన ఆ గణేశుని విగ్రహాలు పలువురిని ఆకట్టుకున్నాయి. అధిక మొత్తాల్లో డబ్బులు ఖర్చు చేసి ప్రకృతిని, పర్యావరణాన్ని కలుషితం చేయకుండా పర్యావరణ పరిరక్షణకు అవసరమైన మట్టితో తయారు చేసిన వినాయక ప్రతిమలను వాడాలని ఆ పాఠశాల చిన్నారులు నేటి సమాజానికి సందేశాన్ని అందించారు. ఒక ఆశయంతో పర్యావరణ పరిరక్షణకు కృషి చేసిన చిన్నారులను పాఠశాల drawing teacher G Subrahmanyam, social teacher P Venkateswararao, PET రాజరాజేశ్వరులు అభినందించారు.
Kurupudi Bhanusri Subhash. My class name is 6th class. కోసం మేము వినాయక చవితి సందర్భంగా వినాయకుల్ని తయారు చేసినాం. మట్టి వినాయకులను తయారు చేసాం. దానికోసం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం కల్పించిన క్రాఫ్ట్ మేడం గారికి, హెచ్ఎం సార్కి, డ్రాయింగ్ సార్ గారికి నా అభినందనలు తెలియజేస్తూ.
ఇంకా పెంచాలా? జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పి మల్లవరం హై స్కూల్ నందు ఈరోజు పర్యావరణ పరిరక్షణ భాగంగా మా పాఠశాల నందు మన శ్యామల టీచర్, క్రాఫ్ట్ టీచర్ గారు, అలాగే సుబ్రహ్మణ్యం డ్రాయింగ్ టీచర్ గారి సహకారంతో ఈరోజు మట్టి విగ్రహాలు తయారు చేశారు. చాలా చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. పిల్లలందరూ వాళ్ళ కృషి, వాళ్ళ సృజనాత్మకత చూడడానికి వాళ్ళ యొక్క ఐడియాస్ కూడా చాలా బాగున్నాయి. వాళ్ళందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. ఇలా కృషి చేసి పిల్లలందరికీ కూడా ఈ క్రియేటివిటీ అలవాటు చేసిన మా క్రాఫ్ట్ టీచర్ గారికి, అలా డ్రాయింగ్ టీచర్ గారు కూడా వాళ్ళు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పి మల్లవరం హై స్కూల్ నందు మా పాఠశాల విద్యార్థులు 6th, 7th, 8th class చదువుతున్న విద్యార్థులు మా క్రాఫ్ట్ టీచర్ గారు అలాగే డ్రాయింగ్ మాస్టర్ గారి సహకారంతో మన వినాయక చవితి సందర్భంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా బయట చాలామంది ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, ప్లాస్టిక్ రకరకాలటువంటి పర్యావరణకు వినాశకరమైనటువంటి వస్తువులతో ఈ వినాయక విగ్రహాలు తయారు చేయడం జరుగుతుంది.
కూర్చో.
దాన్ని నిర్మూలించడానికి, పిల్లల్లో ఆసక్తి రేకెత్తించడానికి, పర్యావరణ పరిరక్షణకి మా పాఠశాల విద్యార్థులచే మట్టిచే విగ్రహాలు తయారు చేయించి ఈ పర్యావరణం యొక్క ఆవశ్యకత మరియు వినాయక చవితి యొక్క ఈ ఆవశ్యకత తెలియజేసేటట్టు వాళ్ళ సృజనాత్మకత పెంపొందించే విధంగా మేము ఈరోజు ఇలా తయారు చేయడం జరిగింది. మరి మా విద్యార్థులు అందరూ కూడా ఈ పర్యావరణ పరిరక్షణలో భాగంగా కృషి చేసి వాళ్ళు ఆ సృజనాత్మకతోటి రకరకాలైనటువంటి వాళ్ళ ఆలోచనలతోటి వినాయక విగ్రహాలను తయారు మట్టి ప్రతిమలను తయారు చేయడం జరిగింది. వాళ్ళకి మా పాఠశాల తరఫున, మా ఉపాధ్యాయ బృందం తరఫున వాళ్ళకి ఆశీస్సులు తెలియజేసుకుంటూ ఈ విద్యార్థులు రేపటి పర్యావరణ పరిరక్షకులుగా వాళ్ళు ఈ మట్టి విగ్రహాలని వినాయక చవితి సందర్భంగా తయారు చేసి పర్యావరణం పెంపొందించాలని మరి మరీ కోరుకుంటూ ధన్యవాదాలు.
వచ్చేటువంటి వినాయక చవితికి ముందు మరి భక్తులుగా విగ్రహాలను పెట్టుకుని కొలవడం జరుగుతుంది.
సరే కూర్చోండి, సరే కూర్చో.
ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ప్లాస్టిక్ మరియు అనేక మానవాళికి చెడు చేసే పదార్థాలని ఉపయోగించి ఈ వినాయక విగ్రహాన్ని తయారు చేయడం జరుగుతుంది. దానికి భిన్నంగా పర్యావరణాన్ని కాపాడుతూ మన యొక్క పండగలను కూడా ప్రకృతి పరంగా జరుపుకునే విధంగా మరి మా స్కూల్లో మరి శ్యామలా మేడం గారు క్రాఫ్ట్ టీచర్ గారు, అలాగే డ్రిల్ మేడం గారు రాజరాజేశ్వరి గారు, హెచ్ఎం గారు వీరబాబు గారు ప్రోత్సాహంతో మరి పిల్లలు మట్టిని మరియు ఆకుల్ని, అలాగే బియ్యపు గింజల్ని, అదేవిధంగా పప్పు దినుసుల్ని, మామూలుగా ప్రకృతిలో దొరికినటువంటి కొయ్యని వీటిని ఉపయోగించి వినాయక చవితికి మనం పూజించే విగ్రహాల్ని, మట్టి గణపతుల్ని తయారు చేయడం జరిగింది.
చూడు, చూడరా.
ఇది పిల్లలు చాలా ఆసక్తితో ఈ కార్యక్రమానికి పూనుకున్నారు. అందరూ కూడా చాలా చక్కగా వారు ఈ విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. ఈ చిన్నారులందరికీ వీళ్ళకి ఆశీస్సులు అందిస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తున్నటువంటి హెచ్ఎం గారికి, అదేవిధంగా క్రాఫ్ట్ మేడం గారికి మరియు రాజరాజేశ్వరి గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.